మ్యానుఫ్యాక్చరింగ్ తమిళనాడు కోడ్, అదేవిధంగా పవర్ వీడర్ కోడ్, మన కంపెనీ కోడ్, సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చిన కోడ్ అన్నీ అనేది ఇక్కడ మెన్షన్ చేసి ఉంటుంది.
ఉమ్, ఉమ్,
అది ఏ పవర్ వీడర్ అయినా సరే వర్ష కంపెనీలో మీరు తీసుకునే సెవెన్ హెచ్పి అయినా డీజిల్లో అయినా మేము రైతుకి డైరెక్ట్గా ఇది చూపిస్తామండి.
ఉమ్.
ఈ ప్లేట్లు స్టిక్కర్లు అనేది వివిధ రకాల్లో చేయొచ్చండి, కానీ ఎంగ్రేవింగ్ కోడ్ అనేది కంపెనీ నుంచి వస్తుందండి, దాన్ని ఎవరు ఏది మార్చలేరు.
కంపెనీ నుంచి అవును
ఇప్పుడు మీరు ఒక ట్రాక్టర్ చూసుకుంటే ఇంజన్ మీదనే ఎంగ్రేవింగ్ కోడ్ వచ్చేస్తుందండి, దాన్ని ఎవరు మార్చలేరు.
అవును. దాన్ని చాసీ నెంబర్ ఏదో వస్తుంది.
చేయాలంటే రకరకాలుగా ఉంటాయి, కానీ ఈ ఏదైనా సరే ఇక్కడ నీట్గా క్లియర్గా ఉంటుంది.
ఆ, ఉమ్,
రైతు ధైర్యంగా మంచి పవర్ వీడర్ కొనాలనేది నా ఉద్దేశం అండి.
ఉమ్. ఆ, ఇది ఒకటి డూప్లికేట్ది ఒకటి మీరు చెప్పారు. ఇంకోటి ఏమంటే సార్, ఈ వర్షాన్ని కొన్ని ఏరియాల్లో తక్కువ రేట్కి ఇస్తుంటారు, దాని గురించి ఏమంటారు సార్? కొన్ని ఏరియాలలో ఆ, ఆ,
సార్ ఇక్కడ ఏం చేస్తున్నారంటే సార్, ఒకరు ఇద్దరు అంటే రాష్ట్ర రెండు రాష్ట్రాల్లో ఒక రెండు ఒక ఇద్దరు డీలర్లు అనేది మేము ఐడెంటిఫై చేశారండి మా కంపెనీ వారు.
ఆ, అవును సార్. ఆ,
మీరు ఏం చేస్తున్నారంటే ఒక చైనా ప్రోడక్ట్కి వర్ష కంపెనీని కాంపిటీషన్గా పెట్టుకొని వారు ఒక ఇంపోర్టెడ్ చైనా నుంచి తెచ్చిన పవర్ వీడర్ని దీనికి సంబంధించిన ఏదైతే కార్బొరేటర్లు కొన్ని స్పేర్ పార్ట్స్ని ఒక చైనా పార్ట్కి వేసేసి దానివి దీనికి వేసుకొని వర్షాన్ని దిగజార్చడానికి కోసం వారు తక్కువ రేట్లో కూడా చేస్తున్నారు.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్, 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 చేస్తున్నారు.
అలాంటివి ఐడెంటిఫికేషన్ అయినాయండి.
ఉమ్, దీన్ని సీరియస్గా అయితే అవును.
మా కంపెనీ వారు కూడా దాన్ని సీరియస్గా తీసుకున్నారు సీరియస్గా తీసుకున్నారు.
ఉమ్,
వాళ్ళని ఒకరినైతే ఆల్రెడీ వాళ్ళ డీలర్షిప్ కూడా క్లోజ్ చేశారండి.
అవును.
ఇంకొకరిని వారి మీద చర్యలు తీసుకోవడానికి కూడా ప్రయత్నిస్తున్నారండి.
అందులో మీరు ఇందాక కానీ చెప్పారు సీజనల్ వ్యాపారాలు చేసే వాళ్ళు.
సీజనల్ బిజినెస్ సార్. ఇప్పుడు అలాంటి వాళ్ళంతా ఎలా ఉంటారంటే సార్, రైతుకి పవర్ వీడర్ అమ్మేస్తారు, మరి దాని గురించి పట్టించుకోరు.
ఆ, ఉమ్, అవును.
మేము ఒకటే చెప్తామండి, పవర్ వీడర్ కొనేటప్పుడు మీరు ఒకటే అడగాలి రైతుకి, డీలర్ని అడగాలి, మేము మాకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఫోన్ చేస్తే మీరు అందుబాటులో ఉంటారా?
ఉమ్, ఉమ్.
రైతు ఏ
అంటే వీళ్ళు వర్షాకాలంలో మాత్రం వ్యాపారం, ఎండాకాలంలో ఎత్తేసింటారు.
వ్యాపారాలు ఉంటాయి ఎండాకాలంలో ఎత్తేస్తారు సార్.
ఆ, అవును.
మేము ఎలా ఉంటామంటే సార్, అది మూడు వందల అరవై ఐదు రోజులు మా వ్యాపారం ఓన్లీ పవర్ వీడర్సే అండి.
మీ దగ్గర పది మంది వరకు స్టాఫ్ ఉంటారు. ఉమ్, అవును సార్.
ఎప్పుడు వచ్చినా కూడా మన షోరూంలో దాదాపుగా ఇరవై ముప్పై పవర్ వీడర్లు అనేది ఫిట్టింగ్తో పెట్టింటామండి.
ఉమ్, అవును.
ఎందుకంటే మనకు డైలీ ఎనిమిది పది పవర్ వీడర్ల వరకు వెళ్తుంటాయండి.
ఉమ్,
నెలకు దాదాపుగా వంద నుంచి నూట ఇరవై వరకు కూడా పవర్ వీడర్లు వెళ్ళిన సందర్భాలు కూడా ఉన్నాయి.
ఉమ్.
మేము రైతుకి మా టీం కూడా ఉందండి, టెలికాలింగ్ టీం ఉంటుంది. వారు ఉదయం పది గంటల నుంచి ఆరు గంటల వరకు, సాయంత్రం ఐదున్నర ఆరు గంటల వరకు ఏ టైంలో కాల్ చేసినా కూడా మా టీం అనేది వారికి సమాధానం అనేది అందజేస్తుంది.
పది.